వైసీపీ రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డి విలేకరులను విమర్శించడం సరికాదని కాకినాడ సీనియర్ జర్నలిస్టులు కె స్వాతి ప్రసాద్, నవీన్ రాజు, కృష్ణంరాజు పేర్కొన్నారు. బుధవారం కాకినాడ జర్నలిస్టుల ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ వద్ద ధర్నా కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. వైసీపీ రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డి విలేకరులను ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడటం సరికాదని వారు తెలిపారు.
వైకాపా నాయకుడు, పెద్దల సభ సభ్యుడు విజయసాయిరెడ్డి గారు గత రెండు రోజులుగా మీడియా మీద చేస్తున్న అనుచిత వ్యాఖ్యల్ని జనం అంతా చూస్తున్నారు. ఆయన మీద ఒక వ్యక్తిగతమైన ఆరోపణ వచ్చింది. ఆ ఆరోపణకు సంబంధించి మీడియాలో కథనాలు వచ్చాయి. అంతే తప్ప ఆయన ఎవరో ఒక మహిళకి గర్భం చేశాడన్నది మీడియా సృష్టించింది అయితే కాదు. సాక్షాత్ ఆమె భర్త పోలీసులకు ఇచ్చిన కంప్లైంట్లో పేర్కొన్నాడు. దానికి సంబంధించి మాత్రమే మీడియా కథనాలను ప్రసారం చేసింది. ఇలాంటి అంశాలు ఏవైనా బయటకు వచ్చినప్పుడు ఒక బాధ్యత కలిగిన వ్యక్తి చట్టబద్ధంగా విచారణ కోరాలి. లేదు తప్పుడు సమాచారం అయితే మీడియా మీద కోర్టుకు వెళ్ళే అధికారం కూడా అతనికి ఉంటుంది. అదీ కాక అతను సాధారణ మనలాంటి వ్యక్తి కాదు. అతను సాక్షాత్తు పెద్దల సభ సభ్యుడు, రాజ్యసభలో కూడా పార్టీ తరఫున నాయకుడిగా ఉన్న వ్యక్తి. అలాంటి వ్యక్తి మీడియా ముందుకు వచ్చి ఈ ఛానల్స్ అధినేతల్ని, సీనియర్ జర్నలిస్టుల్ని ఒరేయ్ తురేయ్ నువ్వెంత అని చేస్తాను, నేను ఛానల్ పెడతాను, నీ సంగతి చూస్తానని బ్లాక్మెయిల్ చేయడం, అలాగే నీ పుట్టుకకు సంబంధించి నువ్వు డిఎన్ఏ టెస్ట్ చేయించుకో, ఇలాంటి పనికిమాలిన మాటలు మాట్లాడడం చూస్తుంటే వైకాపా నాయకులకే కాదు పార్టీ అధిష్టానానికి కూడా ఇంకా బుద్ధి వచ్చినట్టుగా అయితే కనపడడం లేదు. గత ఐదేళ్ళుగా మనం చూసాం ఈ రాష్ట్రంలో ప్రజల హక్కుల్ని, మరీ ముఖ్యంగా జర్నలిస్టు సంఘాలు కానీ జర్నలిస్టుల హక్కుల్ని కానీ వైకాపా ప్రభుత్వం పూర్తిగా కాలు రాచేసింది. అసలు జర్నలిస్టులు అనేవాడు బయటకు వచ్చి ధర్నా చేసే అధికారం కూడా లేకుండా అణగదొక్కేసింది. ఈ మా యొక్క జర్నలిస్టులే కాదు, మొత్తం సమాజంలోని అన్ని వర్గాలు కూడా దీనికి సంబంధించి ఆ పార్టీకి గత ఎన్నికల్లో తగిన బుద్ధి చెప్పారు. అయినా పార్టీకే పార్టీ నాయకులకి ఇంకా బుద్ధి వచ్చినట్లయితే కనపడడం లేదు. సాధారణంగా ఓ పది పదిహేను లక్షల మంది ఓట్లేసి పంపించే మన ప్రతినిధిని లోక్సభ లోక్సభకు వెళ్తాడు. దాన్ని కూడా మనం కింది సభనే అంటాం. కానీ పెద్దల సభ, పై సభ అనే రాజ్యసభలో సభ్యులంతా ఈ దేశానికి, పాలనకి, జనానికి ఓ మంచి సూక్తులు చెప్తారని, మంచి ఆలోచనలు ఇస్తారని, దేశ అభ్యుదయ అభ్యుదయానికి, పురోభివృద్ధికి సహకరిస్తారని భావించే గొప్ప గొప్ప మేధావులందరినీ రాజ్యసభ పంపిస్తుంటారు. అలాంటి రాజ్యసభకు చెందిన ఒక వ్యక్తి ఇంత దారుణంగా, ఇంతటి అనుచితంగా వ్యవహరించడం గతంలో ఎప్పుడు కూడా జరగలేదు. ఇంత మీడియా పట్ల, ప్రజల పట్ల, అసలు ప్రజాస్వామ్యం పట్ల విశ్వాసం లేని విజయసాయి రెడ్డిని ముందుగా రాజ్యసభని సస్పెండ్ చేయాలి.
మేము భారత ప్రభుత్వాన్ని, భారత రాష్ట్రపతి గారిని కూడా మేము ఈ విషయాన్ని కోరుతున్నాం. అలాగే విజయసాయిరెడ్డిని వైకాపా నుంచి తొలగించాలి. అన్నిటికీ మించి విజయసాయిరెడ్డి చేసిన అనుచిత వ్యాఖ్యలకు సంబంధించి జర్నలిస్టులకి బేషరతుగా బహిరంగంగా క్షమాపణ చెప్పాలి. లేని పక్షంలో ఈ ఉద్యమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా మేము తీవ్రతరం చేస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాం. ఖబర్దార్ విజయసాయిరెడ్డి, నీ వెనకతల ఓ పార్టీకి సంబంధించిన గూండాలు ఉండొచ్చు, అంత మాత్రాన మా వ్యక్తిగత జీవితాల్లో చొరబడే హక్కు అయితే నీకు లేదు. ఒకవేళ జర్నలిస్టులు కానీ మీడియాలో కానీ నీకు వ్యతిరేకంగా కథనాలు వస్తే న్యాయబద్ధంగా పోరాటం చెయ్యి. ఆ హక్కు ఈ భారతదేశంలో ప్రతి పౌరుడికి ఉంది. అంతే తప్ప నీ పుట్టుకని చూడు, మీ అమ్మ నిన్ను మీ నాన్నకే కన్నదా, ఇటువంటి ఈ వ్యవహార శైలిని ఇప్పటికైనా సరే కొద్దిగా మార్చుకో. నువ్వేం ఆషామాషి వ్యక్తివి కాదు. ఇప్పటికే నీ మీద పదహారు పదిహేడు కేసులు ఉన్నాయి. దాదాపు పద్దెనిమిది మాసాలు జైలు చేసి వచ్చావు. ఇప్పటికీ బెయిల్ మీద ఉన్నావు. అయినా సరే నీకు బుద్ధి రాలేదన్న విషయం నీ వ్యాఖ్యలు చూస్తుంటే అర్థమవుతుంది. కాబట్టి మరోసారి జర్నలిస్టులతో పెట్టుకోవద్దని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం. Thank you very much.